మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Congress అగ్రనేత rahul gandhi Bharat Jodo న్యాయ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. విపక్ష కూటమిని nitish kumar వీరడంపై స్పందించిన rahul gandhi తనదైన శైలిలో నితీష్ పై విమర్శలు చేయడం కాస్త రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు ఏర్పాటైన విపక్ష కూటమికి nitish kumar అవసరం లేదని రాహుల్ అభిప్రాయపడ్డారా? nitish kumar కూటమిని వీరడంపై rahul gandhi ఏమన్నారు? నితీష్ ఇండియా కూటమిని వీడినా తమకు ఏమాత్రం నష్టం లేదని చెప్పడమే రాహుల్ ఉద్దేశమా?
కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi Bharat Jodo యాత్రకు కొనసాగింపుగా చేస్తున్న భారత్ జోడో న్యాయ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. ఈ నెల 30న బీహార్లోని పూర్నియా జిల్లాలోకి ప్రవేశించింది rahul gandhi యాత్ర. ఈ యాత్రలో కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున హాజరవ్వగా వారందరికీ అభివాదం చేసిన రాహుల్ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. దేశంలోని అన్ని రంగాల్లో దళితులు, వెనుకబడిన వర్గాలకు తగిన ప్రాతినిధ్యం లభించడం లేదన్నారు rahul gandhi. మన దేశంలో దళితులు, ఓబీసీలు ఇతరుల ఖచ్చితమైన జనాభాను నిర్ణయించడానికి కుల ఆధారిత జనగణన అవసరమని రాహుల్ అన్నారు. ప్రస్తుతం మణిపూర్ అంతర్యుద్ధ వాతావరణాన్ని అనుభవిస్తోందని, జాతి కలహాలతో దెబ్బతిన్న రాష్ట్రాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఇంకా సందర్శించలేదని విమర్శించారు. ఇలాంటి పరిస్థితులు దేశంలో మరెక్కడా జరగకూడదని పేర్కొన్నారు rahul gandhi. ఇక బీహార్ రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు rahul gandhi. మహాగఠ్ బంధన్ను ఏర్పాటు చేసి కేవలం 18 నెలల కంటే తక్కువ వ్యవధిలో దానిని కూల్చివేశారని బీహార్ ముఖ్యమంత్రిని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీతో కలిసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 9వసారి బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ రికార్డు సృష్టించారని అన్నారు రాహుల్. అయినప్పటికీ మహాగఠ్ బంధన్ బీహార్లో సామాజిక న్యాయం కోసం పోరాడుతుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా తమకు nitish kumar అవసరం లేదని, మహాగఠ్ బంధన్లో కాంగ్రెస్, ఆర్జేడీ, లెఫ్ట్ పార్టీలు ఉన్నాయని ధీమా వ్యక్తం చేశారు. సామాజిక బాధ్యత అందించడం విపక్షాల ఇండియా కూటమి బాధ్యత అని, దానికి నితీష్ అవసరం లేదన్నారు. కొంచెం ఒత్తిడి వచ్చినా నితీష్ యూటర్న్ తీసుకుంటారని విమర్శించారు. ఇకపై బీహార్కు నితీష్ అవసరం లేదని అన్నారు. బీజేపీ ఉచ్చులో నితీష్ చిక్కుకున్నారని మండిపడ్డ రాహుల్ మహాగఠ్ బంధన్ ఆధ్వర్యంలో ప్రజలకు మంచి చేస్తామని హామీ ఇచ్చారు.
జేడీయూ అధినేత bihar cm nitish kumar కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని ఓడించాలనే లక్ష్యంతోనే విపక్షాలను ఏకతాటిపైకి తెచ్చి విపక్షాల ఇండియా కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. అయితే విపక్ష కూటమి కన్వీనర్గా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ప్రతిపాదించడంతో అప్పటి నుంచి నితీష్ తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే నితీష్ మాత్రం అలాంటిదేమీ లేదని చెబుతూ వచ్చారు. అంతేకాదు, తాను పదవుల కోసం కూటమిని ఏర్పాటు చేయలేదని, కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా అని ప్రకటించారు. అయితే తీరా అదను చూసి బీహార్ ఉన్న మహాగఠబంధన్ను వీడి బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ పరిణామాలను విశ్లేషిస్తే నితీష్ తాను ముందుగా కూటమి నుంచి ప్రధాని అభ్యర్థిత్వాన్ని ఆశించి మాత్రమే కూటమి ఏర్పాటు చేశారనేది విశ్లేషకుల అభిప్రాయం. విపక్ష కూటమిలో తనకు ప్రధాని పదవి దక్కదని భావించిన నితీష్ విపక్ష కూటమిని వీడి బీజేపీతో జట్టు కట్టారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషించి తీరా మరో 2 నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయనే సమయంలో విపక్ష కూటమికి హ్యాండిచ్చి బీజేపీతో నితీష్ జట్టు కట్టడంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. nitish kumar నిలకడలేని రాజకీయ నాయకుడు అని, ఆయనకు అధికారం మాత్రమే ముఖ్యమని, రాజకీయ విలువలతో పనిలేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అందుకే rahul gandhi కూడా నితీష్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. నితీష్ కుమార్ పై బీజేపీ ఒత్తిడి చేయడంతోనే ఆయన యూటర్న్ తీసుకున్నారని తెలిపారు. నితీష్ కుమార్ పై ఏ కొంచెం ఒత్తిడొచ్చినా ఆయన పారిపోతుంటారని, అందుకే బీజేపీ దారి చూపించడంతో ఆ పార్టీతో జట్టు కట్టారని విమర్శించారు. అంతేకాదు, తాము ఎన్నికల్లో గెలిచేందుకు nitish kumar అవసరం లేదని చెప్పారు రాహుల్. rahul gandhi మొదటి దశలో చేపట్టిన యాత్ర సెప్టెంబర్ 2022లో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు సాగగా, మలివిడత యాత్రను మణిపూర్లోని తౌబల్ జిల్లాలో ఓ ప్రైవేటు మైదానం నుంచి యాత్రను మొదలుపెట్టగా మహారాష్ట్రలోని ముంబైలో ముగించనున్నారు. ఈ యాత్రను పూర్తి చేస్తే rahul gandhi దేశంలోని అన్ని ప్రాంతాల్లో పర్యటించినట్లవుతుంది. లోక్సభ ఎన్నికల వరకు దేశం మొత్తం పర్యటించి ఎన్నికల్లో పార్టీని గెలిపించేందుకు rahul gandhi భారత్ జోడో న్యాయ యాత్ర ఉపయోగపడుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. అందులో భాగంగానే rahul gandhi ఈ ఏడాది జనవరి 14న మొదలుపెట్టిన న్యాయ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. అయితే రాహుల్ యాత్రకు పలు ప్రాంతాల్లో చిన్న చిన్న అడ్డంకులు ఏర్పడినప్పటికీ రాహుల్ న్యాయ పోరాటం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే విపక్ష కూటమిలో విభేదాలు, నితీష్ కూటమి వేయడం వంటి పరిణామాలు జరగడంతో rahul gandhi తనదైన శైలిలో స్పందించడంతో రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
విపక్ష కూటమిలో తొలి నుంచి కీలక పాత్ర పోషించిన nitish kumar లోక్సభ ఎన్నికలకు ముందు కూటమికి షాక్ ఇచ్చి బీజేపీతో జట్టు కట్టడంపై స్పందించిన rahul gandhi తనకు నితీష్ అవసరం లేదని, లోక్సభ ఎన్నికల్లో విపక్ష కూటమి విజయం ఖాయమని చెప్పడం కాస్త చర్చనీయాంశంగా మారింది.